నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? నేనైతే బాగున్నాను. Welcome to my channel మా ఇంటి సంగతులు. ఏంటా చూ అనుకుంటున్నారా? ఇది పెళ్ళి అండి. మా మా మావయ్య కూతురు పెళ్ళి మాట. ఈవిడే మా మావయ్య కూతురు మాట. ఇది నేను ఫుల్ చేయలేకపోయానండి, ఎందుకంటే నేను పెళ్ళి అయిన అంటే ఉదయం మా లంచ్ టైంకి వెళ్ళానండి. మిగతావి నేను షూట్ చేయలేకపోయాను. నేను సాయంత్రం నుంచి షూట్ చేశాను. ఏంటంటే తోట సంబరం అంటారు కదా, తోట సంబరం కూడా చో కొంచెం చేయలేదు, ఎందుకంటే వాళ్ళ కెమెరామెన్లు వాళ్ళ సొంత వాళ్ళందరూ ఉన్నారు. నాకు తీయడానికి నాకు అవకాశం లేకుండా పోయింది అన్నమాట వీడియో. ఇదేమో తా రిసెప్షన్ టైం అండి. వాళ్ళు మగపిల్లి వాళ్ళు ఏ వాజిబ్ ఉందో అది చేస్తున్నారు అన్నమాట. ఈవిడ మా పెద్ద పిన్ని, మా అత్త అన్నమాట. వీళ్ళందరూ మా మా అమ్మ వాళ్ళ కజిన్స్ అన్నమాట. వీళ్ళందరూ కజిన్ సిస్టర్స్, కజిన్స్ బ్రదర్స్, అలాగే అందరూ అన్నమాట. వాళ్ళ ఫంక్షన్కి ఇన్నాళ్ళకి నాకు పిలిచారు కాబట్టి నేను అటెండ్ అయ్యాను అనమాట. అదే వైజాగ్లో చిన్న ముసిరివాడ ఉంటుంది కదండి, చిన్న ముసిరివాడ దగ్గర పెళ్ళి కళ్యాణ మండపంలో అయిందన్నమాట. ఇలా సరదాగా చేసుకుంటున్నారు. ఇదండి రిసెప్షను. ఇది రిసెప్షన్ కూర్చున్నారన్నమాట. ఇది మా తాతగారండి. మీరు చూసుంటారు ప్రియర్ వీడియోలో లాస్ట్ అంటే మా అమ్మ పుట్టినరోజు వీడియోలో చూసే ఉంటారు. ఈ తాతగారు వచ్చారు. అంటే మాకు ఏడుగురు తాతల్లో ఈ తాతగారు ఉన్నారండి ప్రస్తుతానికి. ఈ నాలుగో తాతగారు అన్నమాట. అతనే మా ఇంటికి ఇప్పుడు పెద్ద, అంటే మా అమ్మ వాళ్ళ పుట్టింటికి ఇతనే పెద్ద. అలాగే ఈవిడేమో తిరుపతి, వాళ్ళు తిరుపతి అండి మగ పెళ్లి వారిది. ఈ తిరుపతిలో ఆవిడేమో సంగీతం టీచర్, లెక్చరర్ అన్నమాట. అక్కడ యూనివర్సిటీలోనూ కాలేజీలోనూ ఆవిడ ఒక అన్నమయ్య కీర్తన పాడుతున్నారు, వినేయండి మరి. ఈ తోటలో దిగడం, తోటలో సారీ అండి, పెళ్ళికి గౌరీదేవి పూజ చేసుకుంటుంది కదా, గౌరీ పూజ గంప మేనమామలు ఎత్తుతారు. అది నేను ఫోటోలు పెట్టానండి, నాకు మా అవకాశం లేదు తీయడానికి వీడియో. అలాగే ఇదేమో శుభముహూర్తం అండి, జీలకర్ర బెల్లం పెట్టుకున్నారన్నమాట. మూడు గంటల నలభై రెండు నిమిషాలు యాభై యాభై ఏడు నిమిషాలకు మాట జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఎలా ఉన్నారండి పెళ్ళికొడుకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే పెళ్ళికూతురు కూడా ఎలా ఉందో చెప్పండి. అలాగే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మనలో మాలోని మళ్ళీ జ్యోతులు గట్రా తీసుకొస్తారండి. అంటే మధుపర్కాలు కట్టించి తీసుకొస్తారు. అది చూసారా ఎంత బాగున్నారు కదా. అదేనండి, నాకు వీడియో తీయడానికి ఎక్కువ అవకాశం లేకుండా పోయిందండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళు కదండి ఉంటారు, తర్వాత వాళ్ళ కెమెరామెన్స్ ఉంటారు, ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, వాళ్ళందరూ తీస్తారు. మనం నేను అసలే అలాగే నాకు అవకాశం ఉండగలది నేను పెట్టానండి. అలాగే ఇప్పుడేమో నేను లేటుగా వీడియో వస్తున్నది ఏమనుకోకండి, ఎందుకంటే ఈ కార్తీక మాసంలో చాలా బిజీ బిజీగా ఉన్నాను. అలాగే దీపాలు అంటే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, అలాగే తర్వాత షష్ఠి పూర్తిలో మీరు చూస్తూనే ఉండారు వీడియోలో. ఇవన్నీ దీంట్లో నేనేమో కొంచెం లేట్ అవుతుందండి వాయిస్ ఓవర్ ఈయనని కూడా, ఎందుకంటే మన ఇంటి నిండా చుట్టాలు, అందువల్ల నేను వాయిస్ ఓవర్ కూడా ఇయ్యలేకపోతున్నాను. అందుకే నేను ఇప్పుడు కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను, ఏం అనుకోకండి. అలాగే ఇప్పుడు జ్యోతులు తీసుకొని పెళ్లి కూతురు వస్తుంది అనమాట. అదే మా అత్త కూతురు. ఈ వీడియో ఎలా ఉందో ఏంటో మీరు చెప్పండి, ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే కనుక షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు నలుగురికి వీడియో రీచ్ అవుతుంది, అంటే పుష్ చేస్తుంది అన్నమాట యూట్యూబ్. చేస్తే నాకు నాకు గ్రోత్ పెరుగుతుంది. కానీ నాకు ఎక్కువ గ్రోత్ అవ్వట్లేదండి. మీరే మాకు సపోర్ట్ ఇవ్వాలి, మీరందరూ సపోర్ట్ ఇవ్వాలి. ఇస్తేనే నా నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఏంటి అనుకుంటే మీ ఛానల్ గ్రోత్ వస్తే మాకేంటి అనేసి అనుకోవచ్చు, కానీ అలా కాదండి. ఇప్పుడు ఒక సాటి మనిషిగా సా వీడియో చూస్తున్నందుకు ఒక దీ ఇది డబ్బుతో కూడింది కాదు కదండి. మీకు ఒక లైక్ సబ్స్క్రైబ్ ఇస్తే దీనికి ఏమీ ఫీజు ఇవ్వక్కర్లేదు, డబ్బులు కట్టక్కర్లేదు, మీకు ఫ్రీగానే చేసుకోవచ్చు. చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. ఓకే, ఇప్పుడండి మూడు ముళ్ళు వేస్తున్నారు. నేను పెళ్ళి పూర్తయ్యేదాకా ఉండలేదండి, కొంచెం అంటే ఇంకా నాగవిల్లు అంటారు కదా, నాగవిల్లు కొంచెం అయ్యేదాకా ఉన్నాను. ఆ నాగవిల్లు ఎంతవరకు ఉన్నానో అంతవరకు షూట్ చేశాను. తర్వాత నా మా బావగారు వాళ్ళు షష్ఠి పూర్తి కదండి, అందుకని నేను వెళ్ళిపోయాను. ముందు మా బావగారు షష్ఠి పూర్తి వీడియో మీకు పెట్టేశాను. ఇప్పుడు ఇది పెళ్లి వీడియో పెడుతున్నాను అనమాట. అంటే ఈ శనివారం నాడు, శుక్రవారం నాడు పె పెళ్ళి అయిందండి. శనివారం నాడు మా బావగారు అదే మా తోటకోడలు షష్ఠి పూర్తి కాబట్టి నేను అక్కడ అటెండ్ అయ్యాను. అందుకే ఈ హడావిడిలో వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతున్నది. అలాగే కొన్ని హైదరాబాద్ వీడియో కూడా ఒకటి ఉందండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. వంటలు కూడా చేయలేకపోతున్నానండి, వంటలు కూడా చూపించలేదు, ఎందుకంటే హడావిడిగా వండేయడం, మళ్ళీ వీడియో షూట్ చేసి చేస్తే కామన్ వంటలేనండి, మీకు చూపించిన వంటలే మళ్ళీ మళ్ళీ మీకు ఏం చూపిస్తారనేసి నేను షూట్ చే చేయలేదు. అలాగే కొంచెం హడావిడి తగ్గిన తర్వాత నేను మీకు నా చేస్తాను. అలాగే మా వా ఇప్పుడు చూడండి, ఈ పెళ్ళి అయ్యే లోపల తెల్లవారుజింది చూసారా, మంచు పొగ ఎంత బాగుంది కదా. ఆ క్లిప్ కూడా నేను మీకు చూపిస్తాను, చూసేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే ఇది నాగవెల్లండి. ఆ పెళ్లి కొడుక్కి ఎంత ప్రేమ తెలుసండి పెళ్లి కూతురి పైన, అది భార్య పైన. అంటే కాలు మట్లు పెడతారండి మాలోనే, పెళ్లి కొడుకే భర్తే పెడతారు. అది ఎక్కడ నొప్పి పడుతుందో, కాలు నొప్పి పడుతుందా, పర్వాలేదా పర్వాలేదా అని అడుగుతున్నారు. అది పెళ్ళైన కొత్తలో ఇలాగే ప్రేమ ఉంటుందండి, తర్వాత ఉంటుంది ఉండకపోవచ్చు, కానీ అంత బాధ్యతలు అని పెరిగేలలో కొంచెం ఇది ఉంటుంది. అందరు కొత్తలో ఇలాగే కదండి భార్యకి ప్రేమగా చూసుకుంటారు. ఇదేమో రాజహోమం అండి, బావమరుదులు కలిసి అదే మా వాళ్ళ అన్నదమ్ములన్నమాట.
ఇప్పుడేమో నా అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారండి. పుట్టపొగల అనురాధ నక్షత్రం ఎలాగంటే కనిపిస్తాయి కానీ చూపిస్తారు. ఇదేమో మా ఫ్యామిలీ, అంటే మా అమ్మ వాళ్ళ పుట్టింటి ఫ్యామిలీ అండి. అందరి ఫోటోలు, మా తాతగారు పక్కనే కజిన్స్, బ్రదర్స్, సిస్టర్స్, వదినలు అందరూ కలిపి, వాళ్ళ పిల్లలు అందరూ కలిపి ఒక ఫోటో తీసుకు.